ఇక్కడ మనకి 9th class ట్యాబ్లోకి మనం CG APKని ఏ విధంగా మనం దీనిలోకి install చేయాలి అనేది ఒకసారి చూసినట్లయితే 9th class ట్యాబ్లో బ్లూటూత్ని మనం ఆన్ చేయాలి. అదేవిధంగా మన మొబైల్లో బ్లూటూత్ని ఆన్ చేసుకోవాలి. రెండు పేర్ చేసుకోవాలి. పేర్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి అనేది ఒకసారి ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు పేర్ చేసుకున్న తర్వాతను మనకి ఈ విధంగా మనం ఏదైనా వాట్సాప్లో మనం CG APK ఈ విధంగా కనిపిస్తుంది. దీన్ని మనం జస్ట్ ప్రెస్ చేసి షేర్ ద్వారా మనం బ్లూటూత్లోకి వెళ్ళాలి. ఈ బ్లూటూత్ ఆప్షన్లోకి వెళ్తే గెలాక్సీ ట్యాబ్ A9 మన 9th క్లాస్కి సంబంధించినటువంటి దీనిలోకి మనం జస్ట్ ఇలా అనగానే మనకి ఇక్కడ పేరని అడుగుతుంది. ఆ పేరుని అడిగి వెంటనే ఇది డౌన్లోడ్ అయ్యి ఆ 9th క్లాస్లోకి వెళ్తుంది. 9th class ట్యాబ్లోకి ఇప్పుడు ఈ విధంగా ఫోల్డర్ని అలాగే CG యాప్ APKని పంపించి అప్పుడు ఆ రెండింటిని కూడా మనం 9th class దీనిలో install చేసుకోవాలి. ఆ విధంగా మనం install చేసుకుంటే ఈజీగా మనం 9th క్లాస్కి సంబంధించినటువంటి ట్యాబ్స్లో చాలా వరకు ఇలా చేసినట్లయితే 10th క్లాస్లో ఏవైతే వర్క్ చేయలేదో వాటికి బదులుగా 9th క్లాస్లో ఈ యాప్స్ని బాగా పనిచేసినటువంటి ట్యాబ్స్లో ఈ యాప్స్ని రెండింటిని మనం డౌన్లోడ్ చేసుకొని install చేసుకుని ఎగ్జామ్ ఈజీగా మనం రేపు సోమవారం నుండి జరగబోయేటటువంటి CBSE టెస్ట్లన్నీ కూడా ఈజీగా మనం రాసుకోవచ్చు. ఈ విధంగా మనం 9th class ట్యాబ్స్ని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఏ విధంగా ఉపయోగిస్తారనేది, ఇప్పుడు install ఏ విధంగా చేయాలి ఏమిటనేది ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మనం 9th class ట్యాబ్ను ఓపెన్ చేసి ఇక్కడ చూడండి, మనం ఫైల్స్లోకి వెళ్ళి ఫైల్స్ ఓపెన్ చేస్తాం. ఫైల్స్లో డౌన్లోడ్స్లోకి వెళ్తాం. డౌన్లోడ్స్లో మనం ఆల్రెడీ బ్లూటూత్ ద్వారా మనం దీనిలోకి పంపించాం. యాక్సెప్ట్ చేసి మనం ఎప్పుడైతే ట్యాబ్లోకి పంపించాం ఇక్కడ మనకు కనిపిస్తాయి. ముందు ఇందులో 2 సార్లు ఎక్కించాను కాబట్టి ఇక్కడ 2 సార్లు కనిపిస్తుంది. ఫోల్డరు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఫోల్డర్ని మనం చేసి install చేయాలి. ఈ విధంగా install button మీద నొక్కగానే ఆటోమేటిక్గా ఆ ఫోల్డర్ అనేది install అవుతుంది. ఓపెన్ అని కూడా మనం చేయొచ్చు. ఈ విధంగా ఇక్కడ పర్మిషన్ బటన్ ఇక్కడ మనం ఇవ్వండి, జస్ట్ ఆన్ చేసుకోవచ్చు. ఈ విధంగా అంటే APK అనేది ఆ ఫోల్డర్ అనేది వెళ్ళిపోయింది. ఇప్పుడు బ్యాక్ వచ్చేయండి.
బ్యాక్ వచ్చి ఇప్పుడు చూడండి, ఇక్కడ CG APK అని ఉంది. ఈ CG APKని install చేయండి. install అయింది, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ అడుగుతుంది ఓన్లీ ఎలో ఈ విధంగా. ఇప్పుడు సేమ్ మనకి 10th class ట్యాబ్లో ఏ విధంగా మనకి కనిపిస్తాయో అదే విధంగా ఇక్కడ కూడా కనిపిస్తాయి. ఇందులో యాక్సెస్ కోడ్ని వేస్తారు, అన్నీ వేసుకొని టెస్ట్లో ఈజీగా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ విధంగా 9th class ట్యాబ్స్లోకి మనం CG APKని మనం install చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ ప్రకారం మీ 9th class tabs అన్నీ కూడా ఉపయోగించుకొని సోమవారం నుండి జరగబోయేటటువంటి 10th class టెస్ట్లన్నీ కూడాను మొత్తం 10th class students అందరి చేత రాయించవలసిన అవసరం ఉంది కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చు. Thank you, thank you one and all.